అసలు గుడిలో హుండీ, అమ్మవారి నగలు దొంగతనం చేసింది ఎవరు? మొదటిగా ఆ హుండీ పక్కన కూర్చొని తాళం చెవులు పట్టుకున్నది ఎవరు? సుబ్బయ్య, తాళం చెవి పడట్లేదు, దీన్ని చూడయ్యా అని చెప్పింది ఎవరు? ఈ ఘటన చూసిన వ్యక్తిని భయపెట్టారా? ఇంటి దొంగలు ఈశ్వరుడు కూడా కనిపెట్టలేదు అని అంటారు. కానీ ఈ ఈశ్వరుడు గుడిలో దొంగతనం జరిగిన వ్యక్తిని ఎవరు పట్టుకుంటారు? లేరా? పట్టుకోలేరా? రహస్య మధ్యస్థాలు ఎందుకు? రహస్య చర్చలు ఎందుకు? దేవుడి మీద మీరు తీసుకునే ఈ రహస్య మధ్యస్థాలు అందరూ చూడకపోవచ్చేమో కానీ ఆ ముక్కుంటేశ్వరుడు సాక్షాత్తు ఆ శివయ్యే చూస్తున్నాడు. ఈ గుడిలో దొంగతనాన్ని నాలుగు లైట్లు బయట పెట్టిన వెంటనే పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నుంచి నాకు ఫోన్ చేపిస్తారు. నన్ను కొనగలరు, నాలోని భక్తిని కొనలేరు. నాలోని ఇముడుకున్న శివ తత్వాన్ని మీరు కొనలేరు. హిందూ సోదరులారా, ఎక్కడో మన హిందువులు జరిగిన దాన్ని ప్రెస్ మీట్లు పెట్టి, కొవ్వొత్తులు పెట్టి, నా హిందువు జరిగిందని చెప్పేసి మీ పోరాటం పెడతారు. అది ఎక్కడో జరిగింది. మన కోట మండలంలో గూడలి ఎంతో ప్రాచీనమైనటువంటి, ఎంతో మనం భక్తితో కొలిచేటువంటి శివయ్య గుడిలో ఈ దొంగతనం జరగడం, దాన్ని కప్పుపుచ్చడం వల్ల హిందూ సోదరులు ముందుకు రావాలి. హిందూ సోదరులారా, అందరూ రండి, ఐక్యంగా పోరాడదాం. అందరం కలిసి మన హిందూ తత్వాన్ని చూపిద్దాం, పోరాడదాం. జై భీమ్, జై హింద్, జై సనాతన ధర్మం.